ఎవరు నువ్వు?
నేనా? నేను ఎవరంటే నేను ఎవరంటే నేను ఎవరంటే
మ్మ్. ఇంకోసారి వదినా, ఇంకోసారి చేయి ఫాస్ట్గా అట్లే.
నా భర్తవా?
ఇది కిందకి వచ్చి ఇట్లుండి, నువ్వు నా భర్తగా ఈ మొ ఈ దీని మీద
మ్మ్.
సరే సరే సరే.
ఉండకూడదు.
మ్మ్. బావా అదే కళ్ళు రుద్దుకుంటా.
ఓకే
బావా బావా ఏమైంది బావా, అదే ఆ- ఆ డైలాగు.
బావా.
ఆగండి ఆగండి ఆగండి, నేను చెప్తా అప్పుడు.
అంటే వీడియో రా, నువ్వు మీరు ఎగరతానే
ఆహా, మీరు ఎగురుతా ఉండండి, మీరు ఎగురుతా ఉండండి.
బావ
నేను యాక్షన్ చెప్పిండే ఆ అన్నకి.
నువ్వు తిరుగుతానే ఉంటావు, నాకు యాక్షన్.
ఆ, ఎగరండి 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 ఎగరండి, కంటిన్యూ.
అయితే నా
అయినా ఈ మతి మతి మరుపు కట్ కట్ నువ్వు పోరే,
పోవాలరా?
మెల్ల ఇట్లా లేయి, ఇప్పుడు లేయి లేయి
అదే కదా.
నువ్వు లేయి లై జడ ఇట్లా అనుకో
లే లేయి ఇక మెల్లగా. ఆ,
మళ్ళీ
నీళ్ళు పడుతున్నాను, ఇంతలో కరెంట్ పోయింది. బాత్ బాత్రూంలో వాటరు చేయి పెడుతున్నట్టు కాలిపోయింది బావా.
ఆ, ఆ. ఆ, ఆ, డైలాగ్ స్టార్ట్.
ఉంది.
పెట్టుకున్నాను.
నువ్వు వెళ్ళి
కలుపు, కలుపుతూనే ఉండు, కలుపు.
చక్కెర వేసినా కూడా టీ ఏంద్రా కాఫీ.
పిలుస్తున్నా పలకడం లేదు.
సారీ రా,
కాదు
అది
యుద్ధం కాలేదంటండి.
ఏం
యుద్ధం గెలిచిన ఇది కాదు బావా, యుద్ధం గెలిచిన యోధునికి సహకారం చేయడానికి కాదు బావా, యుద్ధం గెలిచిన యోధునికి.
యాక్షన్.
Action action.
ఏ ఏం ఏ ఎవర్రా?
అక్క అక్క బావ చెప్ బావ చెప్పిన దొంగడు వచ్చాడక్క.
అవునారా? సరేరా కట్టేద్దాం. అన్నయ్య బాగున్నారా అన్నయ్య?
మీరు బాగున్నారా?
అన్నయ్య మీరన్నయ్య బాగున్నారా అన్నయ్య?
బాగున్నానా, మీరు బాగున్నారా?
ఓకేనారా?
నీళ్ళు పెట్టారా ఎవరా?
జో రే
యాక్షన్.
ఉండరా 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 రే జో
పోయిందా?
కొట్టండి సార్, గట్టి కొట్టండి ఉంది కదరా, నొక్కేశారు కదరా.
ఏయ్
ఏ ఫస్ట్
వాడు థ.
రే తినమచ్చ రే మా ఇంటికి వచ్చినప్పుడు టిఫిన్ పెట్టిలేదు తిన్నాము. ఏంటమ్మా అన్నయ్యని మర్చి అన్నయ్యనే మర్చిపోయావా? నాకు ఏం తెలుసురా. వస్తా సరే.
మళ్ళీ వస్తావా?
ఇంకా ఉంది డైలాగ్ ఉంది.
మళ్ళీ వస్తావా?
నీకు దండం రా స్వామి,
వస్తావా?
నీ దండం రా దూత,
ఆగండి ఆగండి. ఇప్పుడు ఇప్పుడు యాక్షన్.
మళ్ళీ వస్తారా?
నీ దండం రా దూత.
ఈడ ఆయనను చూసుకోవాలా.
ఇన్ని ఇబ్బందులు పడే బదులు వాళ్ళని వదిలించుకోవచ్చు కదరా, అదే కదా డైలాగ్. సరే, ఇన్ని ఇబ్బందులు పడే బదులు వాళ్ళని వదిలించుకోవచ్చు కదా బావా.
ఇంకోసారి
ఇన్ని ఇబ్బందులు పడే బదులు వాళ్ళని వదిలించుకోవచ్చు కదా బావా.
ఇంకోసారి క్లియర్గా.
ఇన్ని ఇబ్బందులు పడే బదులు వాళ్ళని వదిలించుకోవచ్చు కదా బావా. ఇప్పుడు వీళ్ళతో ఉంటాను. సారీ కట్ చేయి. నేను ఆనందంగానే ఉంటున్నాను సార్ వాళ్ళతో.
నేను వాళ్ళతో ఆనందంగా, ఎక్స్ప్రెషన్ ఆనందంగా.
నేను వా నేను ఆనందం cut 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 cut.